Somajiguda press క్లబ్లో బీసీ సాధికారత సంఘం ఆధ్వర్యంలో బీసీ కులగణన సమగ్ర సర్వేపై రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు గుజ్జ సత్యం, తెలంగాణ విఠల్ తదితరులు హాజరయ్యారు. బీసీ కులగణనపై ఏ సామాజిక వర్గం సంతృప్తిగా లేదని వారు విమర్శించారు. విస్తృత ప్రచారం నిర్వహించి సమగ్రంగా బీసీ కులాల లెక్కలను సేకరించాలని డిమాండ్ చేశారు.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు బీసీ సాధికార సంఘం మరి గౌరవ అధ్యక్షులు డాక్టర్ కొండదేవి పటేల్ మరి ఈరోజు ఈ కార్యక్రమంలో బీసీ కుల బాంధవ్యులు అందరూ కూడా ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నందుకు పేరు పేరున అందరికీ నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా ఏదైతే బీసీ కులగణనలో ఈరోజు బీసీలకు జరుగుతున్న అన్యాయం, మరి 60% వరకు ఉన్న బీసీలు ఈరోజు 46%కు తీసుకొచ్చి మరి దానిలో కొన్ని లక్షల మందిని సుమారు అంటే 2014 ఇప్పటికి లెక్కల ప్రకారమే 25 లక్షల మంది బీసీలను తీసిపడేస్తారు. మరి దానిలో
బీసీ సాధికారిక సంఘం కొండా దేవన్న గారి ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో వివిధ కుల సంఘాలు పాల్గొన్నాయి, సామాజికవేత్తలు పాల్గొన్న దాని ప్రకారం ఈ సమావేశంలో మేము తీర్మానించిన ముఖ్యమైన అంశాలు ఏంటంటే, నివేదికలో లోపాలను ప్రభుత్వం అంగీకరించి 10 రోజుల గడువు ఇచ్చి మిస్ అయిన 3.1% జనాభాను తిరిగి లెక్కించాలనే విషయాన్ని ఈ సంస్థ ద్వారా ఈ రోజు జరిగిన సమావేశంలో మేము దాన్ని స్వాగతిస్తున్నాం. కానీ అదే పరిస్థితుల్లో మిస్ అయిన 10%, మిస్ అయిన 3.1% జనాభాకు సంబంధించిన వివరాలు సేకరించేటప్పుడు ప్రభుత్వం నుంచి ప్రకటనలు, అంటే ఈ 10 రోజుల్లో మిస్ అయిన వాళ్ళందరూ కూడా చేర్చుకోవాలన్న విషయాన్ని తెలియజేస్తూ ప్రజల్లో అవగాహన పెంచుకోవడానికి, అవగాహన పెంచడానికి మీరు ప్రభుత్వం తరపు నుంచి ప్రకటనలు.